అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారికి అయితే రాయితీతో కూడిన సబ్సిడీ రుణాలని అందించడానికి అయితే గవర్నమెంట్ అయితే ఉత్తర్వులను జారీ చేశారండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలను కూడా విడుదల చేసేసారు. వన్ వీక్లో అయితే మనకి దీనికి సంబంధించిన సైట్ కూడా మనకి అందుబాటులోకి వచ్చేస్తుంది. మనం ఆన్లైన్ చేసుకుంటే మనం అర్హులమైతే వెంటనే అయితే ఈ రుణానికి మనము అర్హత సాధిస్తే కనుక మనకి వెంటనే అయితే మనము ఏ వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ వ్యాపారానికి చెందిన అమౌంట్ అయితే మనకి మన అకౌంట్లో వేసేస్తారు. మనము ఆ అమౌంట్తో మనం ఏమి తీసుకోవాలో అవి మనకి కావలసిన ముడి సరుకులను తీసుకోవడానికి వీలుగా ఈ లోన్లు అయితే అందుబాటులోకి తీసుకొచ్చారండి. ఇది వరకు అయితే మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఈ లోన్లు అనేవి ఇచ్చేవారు. మనకి రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎటువంటి లోన్స్ అనేవి రాలేదు. చాలామంది వెయిట్ చేశారు ఎప్పుడు వస్తాయా సబ్సిడీ లోన్స్ అని. మళ్ళీ ఇన్నాళ్ళకైతే మనకి ఈ ఆపర్చునిటీ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా బీసీలకైతే ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, అలాగే ఈడబ్ల్యూఎస్ వారికి అయితే మూడు వందల యాభై ఆరు కోట్లు రిలీజ్ అయితే చేశారండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రస్తుతానికి వన్ వీక్లో అయితే ఈ సైట్ అనేది అందుబాటులోకి వచ్చేస్తుందండి. ఎవరైతే ఈ లోన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అండి. మామూలుగా ఇదివరకు ఈ లోన్లు చాలామంది అప్లై చేశారు, ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఎప్పుడు కూడా మనం కొంత అమౌంట్ పెట్టుకుంటే మనకి కొంత గవర్నమెంట్ లోన్ ఇచ్చేది, అలాగే కొద్దిగా బ్యాంక్ లోన్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, మొత్తం అమౌంట్ అనేది గవర్నమెంటే మనకి సహాయం కింద అందిస్తుందండి. ఇప్పుడు మనం ఒక రెండు లక్షలు తీసుకున్నాం అనుకోండి, అందులో డెబ్బై ఐదు వేలు మనము తిరిగి చెల్లించనక్కర్లేదు. మిగిలిన అమౌంట్ బ్యాంక్ మనకి లోన్ ఇస్తుంది. ఆ లోన్ని మనం కొద్ది కొద్దిగా వాయిదాల రూపంలో అయితే తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అసలు ఈ లోన్కి ఎవరు అర్హులు అంటే బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వెనుకబడిన తరగతుల వారికి చెందిన వారిలో బాగా ఆర్థికంగా లేనివారు, ఆర్థికంగా లేనివారు అంటే దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నవారికి బీపీఎల్ కార్డు అంటే రేషన్ కార్డు ఉన్నవారైతే దీనికి అర్హులండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ ఉండాలి. ఈ రెండు కంపల్సరీ ఉండాలండి. మీరు అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మీకు ఆన్లైన్ చేసుకున్నప్పుడు. ఈ ఈ అప్లికేషన్ వచ్చేసి మనకి సచివాలయాల్లో ఆన్లైన్ అయితే చేస్తారు. అలాగే మనం ఓన్గా కూడా చేసుకునే అవకాశాన్ని కూడా ఇచ్చారు. అలాగే ఈ సేవల్లో చేస్తారు, నెట్ సెంటర్లో చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా అయితే దీనికి ఆన్లైన్ అనేది మీరు మీ సొంతంగా అయినా చేసుకోవచ్చు, లేదా మీరు ఎవరినైనా సంపాదించి కూడా చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారండి. అయితే దీనికి సంబంధించి ఎవరు సెలెక్ట్ చేస్తారంటే ఎంపీడీఓలు, అలాగే మున్సిపల్ కమిషనర్లు అయితే ఈ లోన్కి సంబంధించిన లబ్ధిదారులని గుర్తించడం జరుగుతుందండి. ఎవరైనా అనర్హులు అని తేలితే వారి స్థానంలో వెంటనే అర్హులను కూడా వారు తీసుకుంటారు.
ఇందులో ఏంటంటే మీ చేతికి అమౌంట్ అనేది ఇవ్వరండి. ఈసారి చాలా పారదర్శకంగా అయితే జరుగుతుంది ఈ లోన్ల విషయంలో. మీకు అమౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతాలో మీరు అర్హులు అనుకోగానే మీ బ్యాంక్ ఖాతాలో వేస్తారు. వేసిన తర్వాత మీరు ఎక్కడైతే మీరు మెటీరియల్ని కొనుగోలు చేస్తున్నారో అక్కడి నుంచి మీరు దానికి సంబంధించిన పేపర్స్ తీసుకొచ్చి మీరు మీ బ్యాంక్లో అందజేస్తే బ్యాంక్ వాళ్ళు వా వాళ్ళ అకౌంట్కి మీరు ఎక్కడి నుంచి అయితే తీసుకున్నారో వాళ్ళకి వాళ్ళ అకౌంట్కి అయితే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేస్తారండి. ఇందులో ముఖ్యంగా మనకి బ్యూటీషియన్ కోర్సులకి సంబంధించి అలాగే టైలరింగ్కి సంబంధించి ఇందులో అయితే చేర్చడం జరిగిందండి. వాళ్ళు కోర్స్ నేర్చుకోవడానికి మరియు వాళ్ళు మళ్ళీ తిరిగి పెట్టుకోవడానికి కూడా ఈ లోన్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే పశువులు, మనకి గేదెలు, పాల వ్యాపారం చేసేవారు కొనుక్కోవడానికి, కొనుగోలుకు, కోళ్ల వ్యాపారం, కోళ్ళ కదండి, వీరందరికీ కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుందని ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. వన్ వీక్లోనే ఇదైతే జరిగిపోతుంది. అలాగే ఇది పూర్తయిన తర్వాత మనకి డ్వాక్రా తరపున ఉన్న మహిళలకైతే సులువుగా వస్తుందండి. అలాగే మీరు ఇదివరకు ముద్రా లోన్స్ అవన్నీ క్లియర్గా ఉండి ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ముద్రా లోన్ లాంటివి ఉండి ఉండకూడదు. ఎందుకంటే ఆ బాకీలు ఉంటే రెండు కట్టుకోవడం కష్టం అవుతుంది కాబట్టి గవర్నమెంట్ అయితే మీకు పెండింగ్లో పెడుతుంది. ఎవరికైతే ఎటువంటి లోన్స్ లేవో వాళ్ళైతే సిబిల్ స్కోర్ బాగున్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్న అందరి ఆధార్ కార్డులు మీరు ఇందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి ముఖ్యంగా. అలాగే మీ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ ఉండాలి, మీకు ఈ నాలుగు కంపల్సరీ అండి. అలాగే మీరైతే ఏ ఏ వ్యాపారానికి పెడుతున్నారో ఆ వ్యాపారానికి సంబంధించి ఏ ఏ మెటీరియల్ తీసుకోవాలనుకుంటున్నారో ముందుగానే మీరు ఒక ప్లాన్ చేసుకొని దీనికైతే అప్లై చేసుకోండి. అప్పుడే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్తే చాలా అధిక వడ్డీలతో అయితే ఇస్తారు. ఇలా సబ్సిడీ అంటే సగం మనము లోన్ అయితే తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. సో అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనేది అయితే నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.